హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను చేసే work ఏంటో చూపిస్తాను మీకు. మా మేడం దగ్గర నేను చేసే పని ఏం పని చేస్తాను, ఏం చేస్తానంటే మెడిసిన్ ఇవ్వడం. చూడండి ఎన్ని మెడిసిన్స్ ఉన్నాయో. ఈ మెడిసిన్ అంతా టైం టు టైం ఇవ్వాలి. ఎన్ని మెడిసిన్ ఉన్నాయి చూసారా? షుగర్కి, బీపీ, తర్వాత వచ్చేసి ఇది కొలెస్ట్రాల్, ఇది వచ్చి క్యాన్సర్ వచ్చిందండి ఈ మధ్యన క్యాన్సర్కి, తర్వాత కాల్షియం ట్యాబ్లెట్లు ఇవి. ఇది వచ్చేసి ఫ్రీ మోషన్ అవ్వడానికి అనమాట. ఇది ఫ్రీ మోషన్, ఏమో విటమిన్ ట్యాబ్లెట్స్, ఇదేమో థైరాయిడ్కి, బీపీ, షుగరు, థైరాయిడ్ అన్నీ ఆల్రౌండ్ ఉన్నాయి. పాపం ఏం చేస్తుంది. తర్వాత వచ్చేసి బీపీ చెకప్ చేయాలి, చెక్ చేస్తూ ఉండాలి అత్తమాటను. బీపీ మిషన్ కూడా తీసుకున్నారు, బీపీ చెక్ చేస్తూ ఉంటాను. బీపీ చెక్ చేసి షుగర్ కూడా ఇది షుగర్ టెస్ట్ చేసేది. ఎప్పటికప్పుడే షుగర్ టెస్ట్ చేసి ఈ కిట్లు అవి మారుతూ ఉంటాను అనమాట. అత్తమాటను సూది మార్చి ఇందులో స్టిప్లు ఉంటాయి కదా, అవి కూడా మార్చుతూ ఉంటాను. తర్వాత ఎలా అంటే మనము పిల్లలకి చందమామ రావే జాబిల్లి రావే అనేసి ట్యాబ్లెట్లు మనం అన్నం ఎలా పెడతామో ఇక్కడ నేను ట్యాబ్లెట్లు ఇవ్వాలి దీనికి. దెబ్బలాటాడి బొజ్జగించి చెప్తా ఇస్తాను ట్యాబ్లెట్. ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకోవాలి పాపం రోజుకొచ్చి ఈ ట్యాబ్లెట్లు అన్నీ. ఏం చేస్తుందండి పాపం, బాగా పెద్దదైపోయిందిగా. ఇంటికి వెళ్ళాను కానీ ఇంటికి వెళ్ళినా కానీ నాకు మనశ్శాంతి లేదు. అత్తమాట ఫోన్ చేయడమే, ఫోన్ చేసి ఏ ట్యాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలి, సరిగ్గా ఇవ్వట్లేదు, కుమారి ఎత్తనే వేసుకుంటాను అనేసి గొడవ, ఒకటే గొడవ. నేను ఫోన్ చేసి చెప్తే ఆ టైం టు టైం అలా వేసుకునేది. బీపీ వచ్చేసి బాగానే ఉంది, బీపీ షుగర్ అయ్యని అంతా బాగానే ఉంది. కాకపోతే టెన్షన్ పెట్టేసుకుంటుంది అంతే. తర్వాత ఎప్పుడన్నా బాగోపోతే సడన్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి మళ్ళీ. వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తీసుకెళ్తూ ఉంటాను. ఇవన్నీ దాని ట్యాబ్లెట్లు. అదే ఈమె ఇక్కడ పడుకుంటే నేను ఇక్కడ పడుకోవాలి, ఇక్కడ పడుకోకపోతే భయం రాత్రులు కొంచెం లైట్ ఆపదు. నైట్ పడుకుంటే నా బాధలు ఎలా ఉన్నాయంటే ఏంటంటే అలవాటు అయింది కాబట్టి ఇంకా అలా కంటిన్యూ అయిపోయాను.
అలవాటు అయిపోయిన వలన అలా కంటిన్యూ అయిపోయాను. ఇన్ని రకాల ట్యాబ్లెట్లు పాపం ఎంత బాధపడుతుంది వేసుకోవడానికి. అక్కడికే నేను దెబ్బలాట ఆడి మరీ ఇస్తాను ట్యాబ్లెట్లు పాపం. వేసుకోకపోతే ఏం చేస్తాం మరి, తప్పదు. ఇంకా తల్లి తర్వాత తల్లి అనుకుంటాం. ఇంకా ఎవరో లేరు, పిల్లలు లేరు, ఎవరో లేరు, ఒక్కతే ఉంటుంది. నేను వంట చేసి ఆమె ఇంకొక ఆమె ఉంది, ముగ్గురం అనమాట. దేవుని దయ వల్ల ఇలా అయిపోతుంది. మధ్యన పాపం మూలన పడిపోయింది. మొన్నటిదాకా బాగానే ఉండేది. ఈసారి పాపం అయిపోయింది, సర్వీస్ అయిపోయింది. ఇంకా నీరస పడిపోయింది మనిషి. ఇదండి నేను చేసే work. ఇంకా పై పని అంతా మామూలే, మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగా. ఇది నేను చేసే work. ట్యాబ్లెట్లు ఇవ్వడం, మేడం కూడా బయటికి వెళ్తే ఎక్కడికి వెళ్తే అక్కడికి కూడా వెళ్ళాలి. నేను లేకోకుండా ఇంకా వెళ్దాం. ఇంకా నేను వచ్చేదాకా రెడీ అయ్యాను కూర్చుని ఉంటుంది. ఇంకిద్దరం కలిసి వెళ్తామన్నమాట. హాస్పిటల్కి వెళ్ళి, ఎక్కడికి వెళ్ళి, వాళ్ళ చెల్లెళ్ళ ఇంటికి కానీ, వాళ్ళ తమ్ముళ్ళ ఇంటికి కానీ, షాపింగ్ కానీ. ఇదివరకు సాపర్ కూడా వెళ్ళేవాళ్ళము, లండను, లెబనాను అన్నీ తిరిగి వచ్చాము. ప్రస్తుతానికైతే రెస్ట్. ఇప్పుడు ఎక్కడికి వెళ్తానికి లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంకా నీరస పడిపోయింది. ఇంకా బాగా మనిషి సపోర్ట్ లేనిదే పక్కకి వెళ్తాను అనమాట, అంత అలా ఉంది. నన్ను అయితే డిస్టర్బ్ చేయదు పడుకున్నప్పుడు. అదొకటి దేవుడికి వందనాలు చెప్పుకోవాలి, లేకపోతే మన వల్ల అవదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నేను చేసే పని. ఈ రూమ్ క్లీన్ చేసుకుంటాం అంతే. ఇంకేం చేసేది ఏమన్నా మళ్ళీ సాయంత్రం జనం ఎవరన్నా వస్తే వాళ్ళకి టీలు, తర్వాత వచ్చేసి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, తీసుకొచ్చి పెడతాను అంతే. కాకపోతే నైట్ 12 వరకు పడుకోవడానికి ఉండదు, ఎందుకంటే దానికి బాత్రూమ్ ప్రాబ్లం ఉంది, దాని గురించి కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మిగతాదంతా ఆల్ హ్యాపీ. ఓన్లీ ట్యాబ్లెట్స్ ఇవ్వడం, బీపీ చెక్ చేయడం, షుగర్ టెస్ట్ చేయడం అంతే. ఓకేనా, వీలున్నప్పుడు వెళ్ళి కుక్ చేసుకుంటూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నన్ను మాత్రం సపోర్ట్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను, అంటే పెట్టేప్పుడే 4 నెలలు 5 నెలలు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ like చేయండి, share చేయండి, subscribe చేయండి. నేను చేసే work మాత్రం ఇది. Okay friends, bye.